రామరాజ్యం మళ్లీ వస్తుందని, దేశంలో వైపరీత్యాలన్నీ పోయేలా టెక్నాలజీకి మానవత్వాన్ని జోడించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో ముందుకు వెళ్లాలని ప్రముఖ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శాస్త్రవేత్త చింతం నాగేందర్ అన్నారు. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పేరు ప్రఖ్యాతలు గడించిన నరేందర్ భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ టెక్నాలజీకి మానవత్వాన్ని జోడించి ముందుకు పోవాల్సిన అవసరం ఉందని అన్నారు. రానున్న కాలమంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీదనే ఆధారపడి పరిస్థితి ఉందని, ఈ రంగంలో పరిశోధనలతో ముందుకు వెళ్తున్నామని, అదేవిధంగా వరంగల్ మీద దృష్టి పెట్టి వరంగల్ యువతకు కూడా చేయూతను అందించాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
భద్రకాళి క్షేత్రమ్మ ముందుకు రండి. ప్లీజ్ రండి, వెనకాల లైన్ ఉన్నదయ్యా, వాళ్ళు కోప్పడతారు. రండి, మీకు ఫోన్లో అమ్మా నువ్వు ఇటురా అమ్మా. నాకు ఇట్రా ఇట్రా, నేను జరుపుతా జరుగుతలేదు స్వామి పదండి. అన్నా జై బోల్ భద్రకాళి మాతాకి పదండి అమ్మా, లైన్ తీసుకో అమ్మా. కానుకలు ఈ ఉండిలో లేయచ్చమ్మా, కావాలి.
దాన్ని ఫిక్స్ చేయాలి. ఆ ఫిక్స్ చేయడానికి వచ్చిందే ఈ మహా ఏఐ అనే మహాచక్రం. మణిపుర చక్రం అంటే ఏంటి? జీర్ణ వ్యవస్థ. డయాబెటీస్ ఎక్కువైతుంది కదా, డయాబెటీస్ ఎక్కువ అవడానికి మణిపూర చక్రమే ఇంపాక్ట్ ఇవ్వబడుతుంది. సో దాన్ని ఫిక్స్ చేయడానికి మహా ఏఐ వచ్చింది. ఏం చేస్తుంది? మీకు ఏం ఫుడ్ కావాలి, ఎలాంటి ఫుడ్ కావాలి అని రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చెప్తూనే ఉంటుంది. అలానే చెప్తుందా? ఇంకేం చెప్తుంది? మీకు కావాల్సిన ఏ టైంకి ఏం చేయాలి, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకోవాలి, ఎక్కడెక్కడ మీకు కావాల్సిన సామాన్లు ఉన్నాయి. దీన్ని ఏం చేస్తాము? బ్యాలెన్స్ బేస్డ్ సప్లై అన్నమాట. అంటే డిమాండ్ ఎక్కడుంటే దానికి సంబంధించింది మాత్రమే ప్రొడక్షన్ కూడా చేస్తాము. దీన్ని ఎట్లా చేస్తాము? ఇంటర్ కనెక్ట్ చేస్తాము. మరి మీరు ఆడపిల్లలు బయటికి వెళ్తే ఎట్లా కాపాడతారు అంటున్నారు అంటే, మనం తయారు చేసిన డివైస్లో అతి చిన్న డివైస్ 133 రూపాయలు ఉంటుంది, అది అందరూ పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఉంది రైట్ నో, కెమెరాలు ఉంటే చూసుకోండి, దీంట్లో ఉంది. ఇది 2 సార్లు క్లిక్ చేస్తే మూడోసారి క్లిక్ చేసేసరికి మహా ఏఐ కమాండ్ సెంటర్కి వెళ్తుంది. ఈ రింగులు ఎంతమంది పెట్టుకున్న వాళ్ళకి అంతమందికి వాళ్ళ ఫోన్ చేయడము, వాళ్ళ దగ్గర ఉన్న వర్చువల్ అసిస్టెంట్ ఫోన్ చేయడం చేస్తుంది. దానివల్ల ఏమవుతుంది, ఇమ్మీడియట్గా ఇప్పుడు పక్కన ఒక అమ్మాయిని ఎవరైనా చేస్తున్నారు అనుకోండి, ప్రవీణ్ అని ఉన్నారు, చింతం ప్రవీణ్ అన్న, అరే ఇట్లా ప్రవీణ్ అన్న అక్కడ ఒక అమ్మాయిని ఒక ఏడిపిస్తున్నారు బావే అంటే ఎంత దూరం ఉన్నాయి, 17 రకాల సెన్సార్లు ఉన్నాయి దీంట్లో, చూపెడతాను మీకు. ఇప్పుడు మనం అన్ని కంపెనీస్కి మనకు కావాల్సిన సొల్యూషన్స్ అన్ని ఇచ్చాం, వాళ్ళు బిల్డ్ చేసుకున్నారు, రీసెర్చ్ చేసుకుంటూ ఇచ్చాం. ఇప్పుడు అన్ని సొల్యూషన్స్ని మళ్ళీ మనం తీసుకురాగలుగుతున్నాం. సో ఇది కనుక వస్తే ఒక మనిషి జీవితాన్ని టెక్నాలజీ కనెక్ట్ చేసి ఎట్టి పరిస్థితులలో ప్రపంచంలో ఉన్న అన్ని టెక్నాలజీస్ కన్నా ఈ టెక్నాలజీ బాగుంది అని అందరూ బలంగా నమ్మే ఒక దేశీయ సాంప్రదాయ పద్ధతి. అంటే ఒక భువనేశ్వరి మాత ఎలానైతే తను అఖిలాండ కోటి బ్రహ్మాండాలు చేస్తున్నదో, సెన్సార్లు కనబడుతున్నాయా? సెన్సార్లు కనబడుతున్నాయా? అఖిలాండ కోటి మీకు లైవ్ డెమో చూపెడతాను. అఖిలాండ కోటి బ్రహ్మాండాలని ఏలుతుందో దాన్ని డీకోడ్ చేసి మనం అట్లనే ఒక మంత్రిని, ఒక పోతిని వారాహి ఎందుకు ఒక అమ్మవారిని అష్టాదశ భుజ చండిని అక్కడ ఏర్పాటు చేసుకొని ప్రతి నెల శతచండీ చేసుకొని 12 నెలల తర్వాత ఒక పూజారిని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ప్రధాన దేవాలయాలు, నదులు, పుణ్యతీర్థాలు దర్శించి మా స్వగృహంలో మక్తపల్లిలో నవచండి అనే ఒక సంకల్పం చేసుకున్నాము.
ఇప్పుడు భారత్.
శ్రీ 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 భారతీ తీర్థ జగద్గురుల వారి వారి పరిపూర్ణ కటాక్ష అనుగ్రహాలతో వారి చేతితోనే మంత్రాక్షలు ఇక్కడికి పంపించి సంకల్పం చెప్పించి ఒక 8 గంటల ముందు మనకు ఒక 1000 మంది పూజారులు కావాలి, మనము 1,00,000 చేయాలి అంటే 10 ఆయుధాలు చేయాలి. 10 ఆయుధాలు నవాక్షర జపం వచ్చేసి ఇప్పుడు అమ్మవారందరి దర్శనాలు చేపిస్తున్నాము.